నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
kalva srirampur మండలంలోని మీర్జంపేట గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం నిమ్మ రవి ఇటీవల అకాల మరణం చెందగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భార్య కోమల, చెవిటి కూతుర్లు సాత్విక పదహారు సంవత్సరాలు, శ్రావిత పద్నాలుగు ఇద్దరు వారి దీన పరిస్థితిని అర్థం చేసుకున్న రవి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసిన పచ్చిక సుగుణ సదాశివరెడ్డి, వారి కుమారుడు డాక్టర్ పచ్చిక శ్రీకాంత్ రెడ్డి, డాక్టర్ ప్రశాంతి దంపతులు ఆర్థిక సాయం అందజేశారు. కృతజ్ఞతలు తెలిపిన గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో రామిడి తిరుపతి రెడ్డి, ఉయ్యాల పోచాలు, మాజీ ఎంపీటీసీ పోషాల సదానందం గౌడ్, ఉయ్యాల శ్రీనివాస్, ఉయ్యాల భాస్కర్, తిప్పని సదయ్య తదితరులు పాల్గొన్నారు.
మిర్జంపేట గ్రామానికి చెందిన నిమ్మ రవి అనే నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి ఇటీవల అకాల మరణం చెందడం జరిగింది. వారి అకాల మరణానికి చింతిస్తూ బాధపడడం జరుగుతుంది. అలాగే రవికి భార్య, మరి ఆమె కొన్ని సంవత్సరాలుగా ఆమె చెవిటితో బాధపడుతుంది, వినికిడి లోపంతో. రవికి ఇద్దరు కూతుర్లు, స్వాత్విక పదహారు సంవత్సరాలు, శ్రావిత పద్నాలుగు సంవత్సరాలు. మరి వారికి వారు ఇన్ని రోజులు వారి పోషణ నిమిత్తం రవి చూసుకున్న పరిస్థితి ఇప్పుడు ఇంటికి పెద్ద దిక్కు కోల్పోవడంతో మరి వారి పరిస్థితి చాలా దీనంగా మారింది. మరి అందులో భాగంగా ఈరోజు మా మా ఊరు గ్రామస్తుడైన పచ్చిక సుగుణ సదాశివరెడ్డి దంపతులు, అలాగే వారి కుమారుడైన డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి స్రవంతి దంపతులు మరి వారికి మరి బాధను, వారి ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని వారికి ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి మన గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అలాగే ఇంకెవరైనా వివిధ సంస్థలు కానీ ఎవరైనా దాతలు కానీ వారికి సహాయం చేసే ఆలోచన ఉంటే వారికి సహాయం చేయ సహాయం చేయాలని కోరుకుంటున్నాను.